రాముడు మీ చియ్య చిన్నయ్య నారా, సీత మీ చిన్నమ్మ నారా అని అడుగుతున్నావు. బరాబరి రాముడు మా చిన్నయ్యనే, సీత మా చిన్నమ్మనే. నీకేమన్నా డౌటా? మరి సోనియా గాంధీ మీ అమ్మనా, రాజీవ్ గాంధీ మీ అయ్యనా? చెప్పు మరి ఒకసారి. ఏదో అన్నట్టుంది, గురువింద గింజ గట్లున్నది. నీ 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 తప్పులు నీకెట్లా తెలిస్తే, నీ వీపు నీకెట్లా కనిపిస్తాయి? ఇంకోళ్ళు చెప్పాలి కదా. అంటే మన తప్పులు పక్కకు దేవుడేరు కానీ పక్కోని తప్పులను అయితే ఎతుకుతాం. అన్నా ఇప్పుడిప్పుడే ఇప్పుడిప్పుడే ఏదైతే కేసీఆర్ అనే మదగజాన్ని, మదపుటి ఏనుగిని వంచి ఇవాళ congress పార్టీకి అధికారం ఇచ్చినాం. కనీసం ఐదేళ్ళన్నా కాపాడుకోరా. నీ మాటలు చూస్తే కాపాడేటట్టు కూడా లేవు. ఇంకోడు కూల్చుడు దేవుడు ఎరుగు, మీకు మీరే కూలిపోయేటట్టు ఉన్నారు కదా, మీకు మీరే కూలిపోయేటట్టు ఉన్నారు. అయినా సనాతన ధర్మం అంటే, హిందూ మతం అంటే, హిందూ ధర్మం అంటే కొద్దిలైనా నీకు సోయున్నదా, తెలుసా? అరే నువ్వు క్రిస్టియన్వైతే కా, ముస్లిం అయితే కా, నిన్నెవరు అద్దంలే, ఆపలే. నీకు నచ్చకపోతే నీ ఇష్టం అది. ఎలా ఏదైతే దేవుడు ఆది దేవుడు అనుకున్న శ్రీకృష్ణుడు కురుక్షేత్ర యుద్ధం చేయమంటే అర్జునుణ్ణి ఎందుకు చేయాలని క్వశ్చన్ చేసిండు. గది మా మతం అంటే. ఏ ఒకసారి ఖురాన్ని ప్రశ్నించుర్రి, ఒకసారి బైబిల్ని ప్రశ్నించుర్రి. మీ మతమే కదా, ఖురాన్ మీ మతమే, బైబుల్ మీ మతమే. వీళ్ళు వాళ్ళ కోట్ల కోసమే కదా బుజ్జగింపులు చేస్తుండ్రు. హిందువులు ఓట్లు వేస్తలేరన్న కదా, మీ గుణం తెలిసిందనే ఓట్లు వేస్తలేరు, గిందికే ఓట్లు వేస్తలేరు. అయినా ఇంకా మీకు బుద్ధి రావట్లేదు, బుద్ధి ఇంకా రావట్లేదు. ఏదో అన్నట్టుంది నీ కథ చూస్తే. ఈడగుయ్య కోయిల, ఆడగుయ్య కోయిల, మద్దిమాని అడవులల్లో మాయమయ్యే కోయిల అన్నట్టు మాయం చేస్తుడే మాయమవుడే ఉన్నట్టున్నది మీ కథ. ఇప్పుడిప్పుడే ఎదుగుతున్నావు, నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు. మాటలు ఎవడికి రావని కాదు, నీకే వస్తాయి అనుకుంటున్నావు. ఏంది మాటలు? మాకు వస్తాయి మాటలు, అడ్డగోలుగా మాట్లాడతాం. కానీ చదువుకున్నాం, సభ్యత ఉంది, సంస్కారం ఉంది, కాబట్టి సభ్యతతోటి మాట్లాడు. ఇప్పుడు ఇలా పదేళ్ళ పరిపాలన bjp కావచ్చు, టీఆర్ఎస్ కావచ్చు, పదేళ్ళ పరిపాలన వాళ్ళు ఏం చేసిండ్రో వాళ్ళని ప్రశ్నించు. నువ్వు ఈ వంద రోజులలో ఏం చేసినావు, గడిచిన అరవై ఏళ్ళల్లో ఏం చేసినావు అనేది నువ్వు చెప్పు, ప్రశ్నించు. అంతే తప్ప కానీ ఇవన్నీ ఇక మేము అల్క ఒక్క హిందువులు దొరికిండ్రు, హిందువులు దొరికిండ్రు, మారుతాం. మేము చెప్తున్నాం కదా, మా మతంలో కొన్ని సమస్యలు ఉన్నాయి, తప్పులు ఉన్నాయి, అవన్నీ సరిదిద్దుకుంటాం. ఏళ్ల తరబడి మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా మారుతుంది మా మతం. మారమని ఒకసారి ముస్లింలని, మారమని ఒక్కొక్కసారి క్రిస్టియన్లని. ఆహా, ఎందుకని నోరు మూసుకొని ఓట్లు వేస్తుండ్రనా? అందుకే వాళ్ళని ఏమంటలేరు, బుజ్జగిస్తుండ్రు, కుదరకిస్తుండ్రు. హిందువులు ఏమనరేమో, సాతగానోళ్ళు అనుకుంటున్నావు, వాళ్ళు గీడ పెట్టుకుంటారు. బ్యాలెట్ కాడికి వచ్చిన గీడ పెట్టుకుంటారు, పెట్టుకొని గుద్దుతారు. హిందుగాళ్ళు బొందుగాళ్ళు అంటేనే కేసీఆర్ గుద్దిండ్రు, ఇప్పుడు మీకు కూడా గుద్దే పరిస్థితి తెచ్చుకుంటారు. ఇట్లాంటి చిల్లర మాటలు మాట్లాడి చిల్లర చేస్తే మీకు, మీ పార్టీకి, మీ భవిష్యత్తులకే మనుగడ ప్రశ్నార్థకమని హెచ్చరిస్తున్నా.